ఈరోజే sriramanavami. ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత కేవలం pasupu nititho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఎంతటి దరిద్ర బాధలున్నా సరే అన్నీ తొలగిపోతాయి. ఎంతటి ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్నా సరే ఖచ్చితంగా మీరు అపర కుబేరులవుతారు. మనకు తెలియకుండా మన చుట్టూ ఉండే చెడు శక్తులు అనేవి మన ఇంట్లో నుండి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. sriramanavami అంటే అద్భుతమైన రోజు, చాలా మంచి రోజు. sriramanavami అంటే చైత్రశుద్ధ నవమి అని అర్థం. ఈ రోజున శ్రీరాముడు సీతాదేవిని కళ్యాణం ఆడడమే కాకుండా శ్రీరాముడు పుట్టినరోజు, శ్రీరాముడి యొక్క పట్టాభిషేకం కూడా ఎంతో అద్భుతమైన రోజు. ఈ రోజున ఎవరైతే pasupu nititho ఇలా చేస్తారో వారి యొక్క సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. ఈ రోజున ఎలాంటి పరిహారం చేసినా కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. ఎందుకు అంటే చాలా మంచి తిథి, వార, నక్షత్రం. మనం ఏదైనా చేసేటప్పుడు మంచి వారం, నక్షత్రం ఇలాంటివి చూసుకొని చేస్తే గనక ఖచ్చితంగా అందులో అద్భుతమైన విజయాలను సాధిస్తాము. అయితే ఈ యొక్క sriramanavami అనేది చాలా అద్భుతమైన రోజు, చాలా మంచి రోజు. కాబట్టి ఈ రోజున ఏ పరిహారం చేసినా కూడా మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాము. మర్చిపోకుండా తప్పకుండా ఈ యొక్క pasupu nititho ఈ విధంగా చేసి చూడండి. సహజంగా చాలామందికి ఈ రోజుల్లో ఉండేది ప్రధానమైన కారణం డబ్బు. డబ్బు అనేది ఒక్కటి లేకపోతే మన జీవితంలో ఆనందంగా ఉండలేము. డబ్బు ఒకటి ఉంటే చాలు, ఈ సమాజంలో కీర్తి ప్రతిష్టతో పాటు ఆనందంగా బ్రతకగలుగుతాము. కాబట్టి డబ్బు అనేది ఖచ్చితంగా అందరికీ ఉండి తీరాలి. కాకపోతే చాలామందికి తమ అవసరాలకు తగినట్టు కూడా డబ్బు ఉండదు. అది ఎందుకు అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవడం వల్ల ఇతర దేవతల యొక్క కరుణా కటాక్షాలు కూడా పొందలేరు. ఎందుకు అంటే మన ఇంట్లో మన చుట్టూ ముందుగా దరిద్ర దేవత కానీ, నకారాత్మక శక్తి కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, ప్రతికూల శక్తులు కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి ఉన్న దగ్గర లక్ష్మీదేవి అస్సలు నిలవదు. అందువల్లే ముందుగా మనం మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించడానికి ప్రయత్నించాలి. అలా పంపించినప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంటే లక్ష్మీదేవి కోసం మనం ఎన్నో రకాల పూజలను చేస్తూ ఉంటాము. కానీ మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని బయటికి పంపించడానికి ఏ రకమైన ప్రయత్నాలు చేయము. అందువల్లే మనకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగదు. అదే సమయంలో మనం sriramanavami రోజున pasupu nititho ఈ విధంగా చేస్తే గనక మన ఇంట్లో ఉన్న చెడు ఎనర్జీ ఏదైతే నకారాత్మక శక్తి మన కంటికి కనిపించనిది ఉంటుందో ఆ శక్తిని ఈ రోజున బయటకి తరిమివేయవచ్చు. కొన్ని తిథి వార నక్షత్రాలలో గనుక మనము కొన్ని రకాల పరిహారాలను చేసినట్టు అయితే మన ఇంట్లో నుండి అనేక రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. మంచి తిథివార నక్షత్రాలలో గనుక మనం ఇంట్లో చిన్న చిన్న పరిహారాలు చేస్తే ఎంతటి దుష్టశక్తి అయినా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. దైవశక్తి అనేది ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. కాబట్టి ఎంతో అద్భుతమైన ఈ రోజున మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను చాలా ఆనందంగా జీవించగలుగుతారు. అయితే pasupu అనేది మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైనది. మన హిందూ సాంప్రదాయంలోనే కాక ఇతర సాంప్రదాయాల్లో కూడా pasupu అనేది చాలా పవిత్రమైనది. మన భారతదేశంలోనే కాక ప్రతి దేశంలో కూడా pasupu వాడకం అనేది లేదు అని మాత్రం ఉండదేమో. ఎందుకంటే pasupu అనేది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, అంతేకాకుండా అందాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగాను pasupu ఎంతగానో ఉపయోగపడుతుంది. pasupu శరీరానికి మేలు చేస్తుంది. అంతేకాకుండా pasupu అనేది ఎంతో అందాన్ని కూడా పెంచుతుంది. pasupu ఆరోగ్యపరంగా ఎంతో అద్భుతమైన గుణాలు కలిగినది. అందువల్లే pasupu nititho ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. pasupu అంటే లక్ష్మీదేవికి కూడా మహాప్రీతికరం. pasupu యాంటీబయాటిక్ అంటే మనకు పుండ్లు, గాయాలు వంటి సమస్యల నుండి కూడా విముక్తి పొందడానికి pasupu ఎంతగానో ఉపయోగపడుతుంది. pasupu అనేది చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. pasupu పాలు కలుపుకొని తాగడం వల్ల ఊపిరితిత్తుల్లో ఏదైనా మలినం పేరుకపోతే ఆ యొక్క మలినం కూడా బయటికి వెళ్ళిపోతుంది. అందువల్లే pasupu అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు sriramanavami రోజున సాయంకాలం 6 దాటిన తర్వాత ఇంట్లో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసేదానికంటే ముందు మీరు ఈరోజు ఉదయం తప్పకుండా ఇల్లు శుభ్రం చేసుకొని ఉండాలి. తర్వాత సాయంత్రం పరిహారం చేసే సమయంలో ఇల్లును నీట్గా ఊడ్చుకొని ఇంట్లో డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ యొక్క పరిహారాన్ని పాటించుకోవాలి. అయితే ముందుగా ఒక గ్లాసుని తీసుకోవాలి. అది ఖచ్చితంగా గాజు గ్లాసు అయ్యి ఉండాలి. లేదు అంటే పింగాణి గ్లాస్ అయినా పర్లేదు. కానీ స్టీల్ గ్లాస్తో ఏ పరిహారం చేసినా కూడా మీకు అంతగా ఉపయోగం అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపుని అలానే శుద్ధి అయిన నీటిని, అంటే చాలా స్వచ్ఛమైన నీటిని పొయ్యాలి. ఆ తరువాత పసుపుని నీటిగా కలపాలి. అందులో కొంచెం ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా కలపాలి. అలా నీటిగా పచ్చకర్పూరం pasupu అంతా కరిగిపోయే వరకు కలుపుతూనే ఉండాలి. నీటిగా పచ్చకర్పూరం అలానే pasupu కరిగిపోయిన తర్వాత ఒక 2 మామిడాకులను తీసుకొని మీ యొక్క కుడి చేతిలో పట్టుకోండి. ఆ గ్లాసుని ఎడమ చేతిలో పట్టుకోండి. 2 మామిడాకులతో మీ ఇంట్లో ఎన్ని మూలలు ఉన్నాయో, ఎన్ని గదులు ఉన్నాయో ప్రతి గదిలో ప్రతి మూలన ఆ యొక్క pasupu కర్పూరం పొడిని వేశాం కదా, ఆ రెండింటి నీటిని ఇంట్లో మొత్తం చల్లాలి. చల్లడం వల్ల పసుపుతో పాటు పచ్చకర్పూరాన్ని కూడా కలిపాం కదా, పచ్చకర్పూరం అనేది ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తుంది. అలానే పచ్చకర్పూరం నుండి వచ్చే వాసన అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పచ్చకర్పూరం యొక్క వాసన ఎక్కడుంటే అమ్మవారు అక్కడికి ఆకర్షించబడతారు అని శాస్త్రం తెలుపుతుంది. పచ్చకర్పూరం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఇలా ఈ sriramanavami రోజున అద్భుతమైన వారం, అలానే అద్భుతమైన రోజు కాబట్టి ఈరోజు పచ్చకర్పూరం pasupu nititho ఈ విధంగా చేస్తే కనుక ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు కూడా అద్భుతమైన లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సీతారాముల యొక్క కటాక్షం కూడా ఖచ్చితంగా పొందుతారు. శ్రీరాముడికి pasupu కలర్ అంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు శ్రీరాముణ్ణి pasupu పూలతో పూజించాలి. ఈరోజు ఆడవారు అలానే మగవారు కూడా pasupu రంగు దుస్తులను ధరించాలి. ఇలా చేయడం వల్ల సీతారాముల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.